Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామంలో పురాతన ఆలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రాంగణంలోని ఉప ఆలయాలైన శ్రీ అభయాంజనేయ స్వామి, జ్ఞాన సరస్వతి దేవి, సంతాన నాగదేవత ఆలయాల్లో కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం హనుమాన్ యజ్ఞంను ఆలయ ధర్మకర్త భాస్కర్రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. పెద్ద సంఖ్యలో దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, గ్రామంలోని ఆడపడుచులు పెద్ద ఎత్తున ఉదయం నుంచి మంగళ హారతులతో తరలిరావడం జరిగిందన్నారు. ఆంజనేయ స్వామికి మహాభిషేకం, మహారుద్రాభిషేకం, జ్ఞాన సరస్వతి దేవికి కుంకుమార్చన, శివునికి రుద్రాభిషేకం నిర్వహించడంతో అధిక సంఖ్యలో దంపతులు యజ్ఞంలో పాల్గొన్నారని తెలిపారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
భూంపల్లి అక్బర్పేట్ మండల్ మోతే గ్రామంలో కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక యజ్ఞం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు ఉదయం నుండే మహిళలు పెద్ద ఎత్తున మహిళా సోదరులందరూ విచ్చేసి పొద్దుటి నుండే అభిషేకాలలో, కుంకుమార్చన కార్యక్రమంలో, ఆంజనేయ స్వామి యజ్ఞంలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
సీను గుళ్ళ గుళ్ళు ఉన్నాం. వస్తాను వస్తాను, రెండు నిమిషాలు వస్తున్నా వస్తున్నాను.
వచ్చిన వారందరికీ ఆ భగవంతుని కృప కటాక్షాలు ఉండాలని చెప్పి మా గ్రామం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇది కార్తీక మాసం కనుక ప్రతి ఒక్కరూ వారి ఇళ్లలో ఉడగా దీపాలు ముట్టించి ఆ ఈశ్వరుని కృపకు పాత్రలు కావాలి. వచ్చిన వారందరి కోరికలన్నీ నెరవేరుతున్నాయి, నెరవేరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. సంతానం కొరకు కానీ, పై చదువుల కొరకు కానీ, ఉద్యోగం కానీ, రాహుకేత దోషాలున్నా ఎలాంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోద్దని చెప్పి భక్తుల విశ్వాసం, మా గ్రామం యొక్క విశ్వాసం. అలాగే వచ్చిన వారందరికీ మంచి జరగాలి, వారి కోరికలన్నీ నెరవేరాలి.